హాయ్ అండి, welcome to my channel Swathi career study. ఇవాళ మన అప్డేట్ వచ్చేసి AP Anganwadi workers and helpers union 26వ తేదీన అంగన్వాడీల సమస్య పరిష్కారం కోసం డైరెక్టరేట్లో ఈరోజు ఉదయం 10 గంటలకు సమావేశం అయితే జరిపింది. ఆ సమావేశంలో ఉన్న ముఖ్యాంశాలన్నింటినీ కూడా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సమావేశంలో ఐసిడిఎస్ డైరెక్టర్ గారు వేణుగోపాలరెడ్డి గారు, ఐసిడిఎస్ అధికారులు పాల్గొనడం జరిగింది. సిఐటియు అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర జిల్లా నాయకత్వం కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ విషయంలో అంగన్వాడీలకు మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో నెంబర్ 116 ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి అభినందనలు అయితే తెలపడం జరిగింది. రీసెంట్గా అంగన్వాడీలకు మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో రావడం అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, చూడండి. అనంతరం అంగన్వాడీలు ఎదుర్కొంటున్న సమస్యల మీద దాదాపు 3 గంటల వరకు చర్చలు అయితే జరగడం జరిగింది. చర్చలు సానుకూలంగా జరిగాయి. ప్రధానంగా చర్చించిన అంశాలు ఏమున్నాయంటే, అంగన్వాడీ సెంటర్ నిర్వహణకు అమలు చేస్తున్న పోషణ ట్రాకర్ యాప్లో నమోదు చేసినవి బాల సంజీవని యాప్లో చేయాల్సిన అవసరం లేదు. బాల సంజీవని యాప్లో ఇన్ అవుట్ ఎఫ్ఆర్ఎస్ని రద్దు చేశారు. కిట్స్ మాత్రమే నమోదు చేయాలి అని తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నెల లోపల 5 GB నెట్తో కొత్త ఫోన్లు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. త్వరలో ఈ పాత ఫోన్లతో ఇబ్బందులు పడి చాలా ఇబ్బందులు పడడం జరిగింది. వాటన్నిటిని కూడా రిటర్న్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ నెలలోనే 5 GB నెట్తో కొత్త ఫోన్లు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సెకండ్ వన్ ఏంటంటే, గ్రాట్యుటీ చట్టం ప్రకారం అమలు, గ్రాట్యుటీని ఈ చట్టం ప్రకారం అమలు చేయాలని చెప్పి రాష్ట్ర క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. లేబర్ డిపార్ట్మెంట్ సలహాతో గైడ్లైన్స్ కూడా రూపొందిస్తున్నారు అని కూడా తెలపడం జరిగింది. అంతేకాకుండా మూడవ విషయం, 1810 మినీ వర్కర్ క్వాలిఫికేషన్స్కి రిలాక్సేషన్ ఇచ్చి అప్గ్రేడ్ చేయాలని కూడా కోరడం జరిగింది. అంతేకాకుండా హెల్పర్లకు ప్రమోషన్ గైడ్లైన్స్లో త్వరలోనే వారం రోజుల్లోనే హెల్పర్లకు ప్రమోషన్లకు సంబంధించిన ముఖ్యమైన గైడ్లైన్స్ అన్నీ రూపొందించి సర్కులర్ అయితే ఇవ్వబోతున్నామని తెలపడం జరిగింది. తర్వాత వేసవి సెలవులు నెల రోజులు ఇవ్వడానికి కూడా అంగీకరించడం జరిగింది. ఇంతకుముందు 15 రోజులు మాత్రమే ఉండేవి. ఆయాకి 15 రోజులు, వర్కర్కి 15 రోజులు ఉండేవి. ఇప్పుడు వేసవి సెలవులు 30 రోజులు ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. తర్వాత ఇండక్షన్ స్టవ్ విద్యుత్ ఛార్జీలకి నెలకు 500 ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే ఇండక్షన్ స్టవ్లు కూడా పంపిణీ జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ఆయుష్మాన్ కార్డ్స్ని అందరికీ కూడా చేయించుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఆయుష్మాన్ కార్డ్ అనేది ఒక హెల్త్ కార్డు. దేశంలో ఎక్కడైనా కూడా హెల్త్ చూపించుకోవడానికి ఉపయోగపడే ఈ ఆయుష్మాన్ కార్డ్ని అందరూ కూడా చేయించుకోమని చెప్పారు.
తర్వాత స్టాక్ రాకుండా రిసిప్ట్లు, టేక్ హోమ్ రేషన్లు చేయవద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా కొంతమంది అంగన్వాడీ టీచర్లు పెన్షన్ పంపిణీలో కూడా ఉన్నారు. వారిని పెన్షన్ పంపిణీ ఏమి చేయవద్దని కలెక్టర్ గారికి సర్క్యులర్ అయితే పంపించడం జరిగింది. తర్వాత జూన్ 2025 వరకు ఉన్న అన్ని రకాల బిల్స్కి బడ్జెట్ ఇచ్చేస్తామని కూడా చెప్పడం జరిగింది. తర్వాత సంక్షేమ పథకాలు అర్హత కలిగిన వారందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పారు. బిఎల్ఓ డ్యూటీలు వేసిన కృష్ణా, అనంతపురం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు తీస్తామని కూడా చెప్పారు. కొంతమంది అంగన్వాడీ టీచర్లకి బిఎల్ఓ డ్యూటీలు వేశారు, ఎలక్షన్ డ్యూటీ, వాటన్నిటిని కూడా తొలగిస్తామని చెప్పారు. అన్ని జిల్లాల్లోనూ జాయింట్ మీటింగ్ జరుపుతామని తెలపడం జరిగింది. యాప్ల మీద వెంటనే మండల కేంద్రంలో ట్రైనింగ్ ఇస్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే యాప్లకు సంబంధించి తీవ్రమైన సమస్యలను అందరూ కూడా ఎదుర్కొంటున్నారు. దానికి సంబంధించి ట్రైనింగ్లు ఇస్తామని చెప్పారు. సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉన్నందుకు ధన్యవాదాలు అయితే తెలియజేయడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలకు వేతనాలు వెంటనే పెంచాలని, లేకపోతే మరో ఆందోళనకు సిద్ధం అవుతామని కూడా తెలియజేయడం జరిగింది. చర్చలలో పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె సుబ్బరావమ్మ, జిల్లా కార్యదర్శులు సుప్రజ, చంద్రావతి, శీబ, రమాదేవి, బేబీరాణి, ఝాన్సీ వీరందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇవండి ఈరోజు జరిగిన చర్చల్లో ముఖ్యమైన అంశాలు. అంగన్వాడీలకు సంబంధించిన అన్ని అంశాల గురించి కూడా ఈ మీటింగ్లో అయితే డిస్కస్ చేయడం జరిగింది. చర్చలన్నీ కూడా సానుకూలంగానే ఉన్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇది ఇవాల్టి వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.